హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో pethala iguru చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వీడియోలో చూపించినట్లు వేసుకుని మిక్సీ పట్టుకోండి. అవసరం అనుకుంటే కొన్ని వాటర్ పోసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని వీటిని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. జలుబు ఉన్నప్పుడు ఈ పీతల కూర తింటే జలుబు తగ్గిపోతుంది. ఇప్పుడు దాకలో నూనె వేడైన తర్వాత ఈ ఉల్లిపాయ మసాలా పేస్ట్ ఇందులో వేసుకొని ఇందులోనే మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మసాలాలు అన్ని బాగా వేగితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. నూనె పైకి వచ్చే వరకు వేయించుకోండి. ఈలోగా మనం పీతలు అనేది బాగా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. పీతలు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇసుక అదే ఉంటుంది కదా, నీటిలో బాగా కడుక్కుని క్లీన్ చేసుకున్న తర్వాత ఇవే వేయించుకున్నాం కదా, ఉల్లిపాయ మసాలాలన్నీ బాగా వేగుతాయి కదా, ఇందులోనే ఆ పీతలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే మనకి ఈ మసాలాలన్నీ ఉప్పు కారం అన్నీ పీతలు బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ పీతలు రుచిగానే కాదు చాలా ఆరోగ్యకరమైనవి కూడా. ఈ పీతల్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, జింకు ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి. దీనివల్ల మనకి చాలా ఆరోగ్యం ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయి. పీతల్లో ఉండే సెలీనియం సరైన థైరాయిడ్ పనితీరులో కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు అందరికీ థైరాయిడ్ ఎక్కువ అనిపిస్తుంది కదా, వాళ్ళకి బాగా పనిచేస్తుంది అనమాట. ఈ పీతలు ఎక్కువ తింటే ఎర్ర రక్త కణాల ఉత్పత్తి పెరుగుతుందన్నమాట. ఈ పీతలు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసుకుని సిమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి. ఉడికిన తర్వాత మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో ఒకసారి వేసుకోండి. ఇది కొంచెం బాగా దగ్గర ఉడికించుకుంటే ఫ్రై కూడా అవుతుంది.